హాయ్ ఫ్రెండ్స్, ఇంట్లో బ్రెడ్ ఆమ్లెట్ ఎంత సింపుల్గా చేసుకోవాలో మనం చూద్దాం ఈరోజు వీడియోలో. అలానే మా ఛానల్ చూసేవారు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కంటెంట్ నచ్చితే అలానే మీరు మా ఛానల్కి ఇంకేం రెసిపీస్ కావాలో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. బ్రెడ్ ఆమ్లెట్ ఎలా తయారు చేసుకోవాలో ఫస్ట్ ఆనియన్స్ కట్ చేసుకోవాలి చిన్న చిన్న ముక్కలుగా. అలానే మిరపకాయ కట్ చేసుకోవాలి, చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి, చిన్న చిన్నగానే కట్ చేయాలి. కొత్తిమీర పుదీనా కూడా చిన్న చిన్నగా కట్ చేసుకో కొత్తిమీర పుదీనా కూడా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకోవాలి. మనం కట్ చేసిన ముక్కలు ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా ముక్కలు అందులో వేసుకోవాలి. అలానే కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, ధనియా పౌడర్, కారం, సాల్ట్ వేసుకోవాలి. అలానే మిక్సింగ్ చేసుకోవాలి, బాగా కలిసేలాగా మిక్సింగ్ చేయాలి వాటిని. ఆ మిశ్రమంలోకి టూ ఎగ్స్ కొట్టాలి. ఎగ్స్ కొట్టిన తర్వాత బీట్ చేయాలి, బీటర్తో బీట్ చేయాలి. బాగా కలిసేలాగా కలుపుకోవాలి. స్టవ్ మీద ఓ ప్యాన్ పెట్టుకోవాలి. One two one tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎగ్ మిశ్రమం అందులో పోయాలి. అలానే టూ బ్రెడ్స్ తీసుకోవాలి. బ్రెడ్స్ని ఆమ్లెట్లో ముంచి పెట్టుకోవాలి. దాని మీద టూ సైడ్ బాగా కాల్చుకోవాలి. వన్ సైడ్ కాలిన తర్వాత సిమ్లో పెట్టి కాల్చాలి, వేయించుకోవాలి సిమ్లో పెట్టి. వన్ సైడ్ వేగిన తర్వాత సెకండ్ సైడ్ కూడా తిప్పుకోవాలి. టూ సైడ్స్ తిప్పుకోవాలి.
ఈ సైడ్ కూడా బాగా కాలాలి, వేసుకోవాలి. వేగిన తర్వాత వేగిన చూసుకోవాలి. వేగిన తర్వాత ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. మనకి ఎంతో ఇష్టమైన పిల్లలు హెల్తీ ఎంతో ఎంతో ఇష్టంగా ఆమ్లెట్, బ్రెడ్ ఆమ్లెట్ తింటారు. పిల్లలు స్నాక్స్ ఇష్టంగా తింటారు. ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. టమాటా జామ్ కెచప్తో తినేయండి ఫ్రెండ్స్. నా వీడియో ఎలా అనిపించిందో లైక్, కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please watching. Thank you.